Telangana. Welcome to Infinito Edu Services. మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తుంది. స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన టాపిక్లో Infinito Edu Service zonal incharge, wanted zonal incharge, wanted zonal manager. ఏంటి ఈ జోనల్ మేనేజర్, జోనల్ ఇన్ఛార్జ్? విద్యా వ్యవస్థలో ప్రతిష్టాత్మకంగా నిర్మించబడ్డ ఈ ఇన్ఫినిటో ఎడు సర్వీస్లో కల పదికి పైచిలుకు ప్రోగ్రామ్స్ను మీరు మార్కెట్లోకి తీసుకెళ్లేందుకే మీ యొక్క జోనల్ ఇన్ఛార్జ్ ప్రోగ్రామ్. మరి ఏంటి అవి పది ప్రోగ్రాంలు అంటే, ఇక్కడ చూస్తున్నట్టు education quiz, educational expo, student enhancement program, after tenth, after inter, career guidance, private teacher training, cluster school, job portal. So ఇట్లా దీంతో పాటు మనకు స్కూల్స్, జూనియర్ కాలేజ్ రిక్రూట్మెంట్ కూడా ఉంది. మరి ఈ జూనల్ జోనల్ ఇన్ఛార్జెస్ని మేము ఏ విధంగా సెలెక్ట్ చేస్తామంటే, ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉండి మినిమం టూ త్రీ ఇయర్స్ ఉండి విద్యా వ్యవస్థకు సంబంధించి మార్కెటింగ్ ఏ రంగంలో ఉన్నా కానీ వారికి స్వాగతం. మరియు మీరు చేయాల్సిందంతా కూడా ఈ యొక్క అన్ని ప్రోగ్రామ్స్ను మీ జిల్లా, ఉమ్మడి జిల్లాలలో ముందుకు తీసుకెళ్లేందుకు మన జోనల్ ఆఫీసు ద్వారా మీరు ముందుకు తీసుకెళ్ళచ్చు. ఒక ఉమ్మడి జిల్లాలో ఎన్ని స్కూల్స్ ఉంటాయి తెలుసు, ఎన్ని జూనియర్ కాలేజీలు ఉంటాయి తెలుసు, ఎన్ని ఐటీఐలు ఉంటాయి, ఎన్ని పారామెడికల్ కాలేజెస్ ఉంటాయి, ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటాయి, ఎన్ని గవర్నమెంట్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉంటాయి కూడా మీకు తెలుసు. వీటన్నిటికి సంబంధించి కూడా మనము కేజీ టు పీజీ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నాం. సో ఒక్కొక్కటిగా మనము బేరీజు వేసుకుంటే క్విజ్ అది ఆన్లైన్లో ఉంటుంది, మీకు సంబంధం లేకుండానే క్విజ్ నడుస్తుంది. దాని మీకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలు కూడా మీకు వస్తాయి. ఎడ్యుకేషన్ ఎక్స్పో అంటే మీకు తెలుసు, ఒకే వేదిక మీద స్కూల్స్, జూనియర్ కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ ప్రైవేట్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు కావచ్చు, ఐటీఐ కాలేజీలు, పారామెడికల్ కాలేజీలు కూడా ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి తల్లిదండ్రులకు అవగాహన కల్పించడము, దాని ద్వారా వాళ్ళని ఎడ్యుకేట్ చేయడము. స్టూడెంట్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్ ఇప్పుడు ఉన్న కరోనా పరిస్థితుల్లో పిల్లలకు చాలా గ్యాప్స్, డిస్టర్బెన్స్లో ఉన్నారు. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య కావచ్చు, విద్యార్థులకు టీచర్స్ కావచ్చు, విద్యార్థులకు మేనేజ్మెంట్ కావచ్చు, టీచర్స్కి మేనేజ్మెంట్ కావచ్చు, గ్యాప్ను కూడా ఈ స్టూడెంట్ ఎన్హాన్స్ ప్రోగ్రాము ఎంతగానో డెవలప్ చేస్తుంది. ఇందులో ప్రతిరోజు కూడా ఎయిట్ టు నైన్ మనకు ఆన్లైన్లో ప్రోగ్రామ్స్ ఉంటాయి. మన ఎంప్లాయీ డెబ్బై యాభై నుండి డెబ్బై వరకు టాపిక్లను కూడా మనము ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. ఇది కూడా మీకు సంబంధం లేకుంటేనే క్విజ్ కావచ్చు, ఈ స్టూడెంట్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రాము ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. వీటిలో కూడా మీకు ఆర్థిక పరిపక్వత చెందుతుంది. ఆఫ్టర్ టెన్త్, ఆఫ్టర్ ఇంటర్ అంటే మనకు ఆఫ్టర్ టెన్త్ తర్వాత ఏం చేయాలి, ఆఫ్టర్ ఇంటర్ తర్వాత ఏం చేయాలి అనే దాని మీద మనము కెరీర్ గైడెన్స్, కెరీర్ సెంటర్స్ ద్వారా సర్వీస్ ఇస్తాము. వాళ్ళు మీరు అనుసంధానంగా పనిచేయవలసి వస్తుంది. మనకు ఒక జిల్లాలో మినిమం హండ్రెడ్ మెంబర్స్ ఉమ్మడి జిల్లా జోనల్ ఆఫీస్లో ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళందరూ వివిధ ఈ బోర్డులో ఉన్నటువంటి సెక్టర్ రంగంలో ఉంటారు. వీళ్ళందరూ కూడా మనకు సపోర్ట్గా మీకు మీ ఒక జోనల్ మేనేజర్ గారికి, జోనల్ ఇన్ఛార్జ్ గారికి అనుసంధానంగా పనిచేస్తూ ఉంటారు. ఆ తర్వాత కెరీర్ గైడెన్స్ ఇంతకుముందు చెప్పుకున్నాం. ప్రైవేట్ టీచర్ ట్రైనింగ్ కావచ్చు, ఆల్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా మనకు మీ జోనల్ సెంటర్లో మన టీం వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. క్లస్టర్ స్కూల్స్ అంటే ఇది కూడా ఒక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాము. క్లస్టర్ స్కూల్స్ ప్లస్ మనకు స్కూల్ కాలేజ్ రిక్రూట్మెంట్. మీరు ప్రతి స్కూల్స్కు కాలేజ్కు వెళ్ళేటప్పుడు ఒక బ్రోచర్, మీకు ఎవరికైతే స్కూల్స్కు జూనియర్ కాలేజ్ కావాల్సిన ముప్పై పైచిలకు రిక్రూట్మెంట్ను కూడా మీరు ఒక బ్రోచర్ రూపకంలో సాఫ్ట్ కాపీ, హార్డ్ కాపీ తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన వాటిని సెలెక్ట్ చేసి మనం ఆ సర్వీస్ అందించడం జరుగుతుంది. అది టై బెల్ట్ కావచ్చు, ఐడి కార్డు కావచ్చు, స్టేషనరీ కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, లేదా సీసీ కెమెరాలు, కంప్యూటర్లు, ఇలా front office setting, training centres, వాళ్ళకు ఆర్టీఓ ఆఫీస్ వర్క్స్ కానీ, DO office works కానీ, ఇలా ఎటువంటి రిక్రూట్మెంట్ అయినా కూడా మనము cluster schools and school junior college recruitment ప్రోగ్రాంలో ఏర్పాటు చేస్తాం. దీంట్లో కూడా మీకు మీ పాత్ర వరకు మీరు నిర్వహించాల్సిందే. తర్వాత జాబ్ పోర్టల్ కూడా మీ ఆధ్వర్యంలోనే ఉంటుంది, దానికి కూడా మీరు సపోర్ట్ చేయవలసి వస్తుంది. ఈ పది రకాల ప్రోగ్రామ్స్ మీద కూడా మీకు మంచి ఆర్థిక పరిపక్వత మీకు కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. మీరు ఏ ఒక్క కంపెనీలో పనిచేసినా కానీ ఒకటే ప్రోగ్రామ్ తీసుకెళ్తారు. కానీ మనము పది రకాల పది ప్లస్ ప్రోగ్రామ్స్ తీసుకెళ్ళినప్పుడు మీరు ఆ విద్యా అధినేత ముందు మీ రికార్డ్ ఎలా ఉంటుంది చూడండి, మీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తారో చూడండి, మీకు సర్వీస్ ఎంత ఈజీగా ఇవ్వవచ్చు, మార్కెటింగ్ ఎంత ఈజీగా అవుతుంది, ప్లస్ మీరు ఏ స్టేజ్లో ఉండగలుగుతారో అనేది ఆలోచించండి. ఓ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని ప్రైవేట్ ఎంప్లాయీస్ మిత్రులారా, మీకు ఒక గొప్ప సువర్ణ అవకాశం కల్పిస్తుంది మా ఇన్ఫినిటో ఎడు సర్వీసెస్. మీరు ఉద్యోగి నుండి వ్యాపారవేత్తగా మారే మీకు మీరే బాస్, మీ మీకు మీరే, మీరు పైసల తోటకెళ్ళి ఎన్ని తెంపుకొచ్చుకుంటారో అన్న విధంగా మీరు ఆర్థిక పురోగతిని చెందుతారనడంలో అతిశయోక్తి లేదు. మరి one time work, life time earning కూడా ఈ ప్రోగ్రాంలో మీకు అందుతుంది. మరి ప్రతిరోజు టెన్షన్, ప్రతిరోజు టీం లీడరు ఏమడుగుతాడో, ఈ కంపెనీలో ఎన్ని రోజులు ఉంటానో, ఏం టార్చర్ ఉంది ఏంటి అనే టెన్షన్ లేకుండా మీకు మీరుగా ఇంత పెద్ద ప్రోగ్రాంలో ఒక జోనల్ మేనేజర్గా, జోనల్ ఇన్ఛార్జ్గా, ఒక జిల్లాకే ఒక నాయకునిగా విద్యా వ్యవస్థలందరినీ కూడా మీ గుప్పెట్లో ముందుకు తీసుకెళ్లే మంచి ప్రోగ్రాంను డిజైన్ చేసింది మన Giraftar service private limited infinite education service సంస్థలు. మరి మీకు ప్రతి వారము జూమ్ మీటింగ్లు, ప్రతి మంత్ ఫిజికల్ మీటింగ్లు ఏర్పాటు చేసి మీకు సపోర్ట్ ఇవ్వడము, ప్రతిరోజు మీకు పైనుండి ఒక స్టేట్ కోఆర్డినేటరు మిమ్మల్ని ఫాలోఅప్ చేయడము, తెలంగాణలో ఉన్న పదకొండు మంది జోనల్ ఆఫ్ జోనల్ ఇన్ఛార్జీలు, జోనల్ మేనేజర్లను, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదమూడు మంది జోనల్ మేనేజర్లను, జోనల్ ఇన్ఛార్జీలను కూడా స్టేట్ కోఆర్డినేటర్స్ మిమ్మల్ని కోఆర్డినేట్ చేస్తూ మిమ్మల్ని ఒక దిక్సూచిలాగా ముందుకు తీసుకెళ్తూ కంపెనీకి మిమ్మల్ని ఒక ఐకాన్ లాగా పెట్టేసి మిమ్మల్ని మీ ఏరియాలో కూడా ఒక ఐకాన్ లాగా ఒక మంచి స్టేజ్లో ఉంచే విధంగా విద్యా వ్యవస్థ చరిత్రలో లేని ఒక డిజైన్ను చేసి మీ చేతుల మీద పెట్టింది అనడంలో అతిశయోక్తి లేదు. మరి ఇలాంటి ఒక గొప్ప ప్రోగ్రాంలో మీరు ఒక వ్యాపారవేత్తగా ఉండాలనేది మా ఆలోచన, కోరిక. ఎన్ని రోజులు మీరు ఎంప్లాయీగా ఉండి చాలి చాలని జీవితంతో జీవి జీతంతో శాలరీతో మీరు కుటుంబ భారంతో ఎంతోమంది ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా ఏంటి అనే విషయము మనందరికీ తెలిసిందే. మరి జిల్లాకు ఒకరు మాత్రమే కావాలి మాకు. తెలంగాణ రాష్ట్రం నుండి పదకొండు మంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి పదమూడు మంది మాత్రమే జోనల్ మేనేజర్గా, జోనల్ ఇన్ఛార్జ్గా కావాలి. మీ ఆధ్వర్యంలోనే ఆ జిల్లాలోని అన్ని ఈ పది కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. మీతో సపోర్టుతో కొన్ని, మీ ద్వారా కొన్ని జరుగుతూ ఉంటాయి, ఆన్లైన్లో కొన్ని జరుగుతూ ఉంటాయి. ప్రతి దాని మీద కూడా మీకు రెవెన్యూ షేర్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఒక గొప్ప వ్యాపారాన్ని మీరు పొందుటకు, ఒక ఎంప్లాయీని ఉద్యోగం నుండి వ్యాపారవేత్తగా మారుటకు ఈ ప్రపంచంలోనే ఇది ఒక్క కంపెనీ మీకు వెసులుబాటు కల్పిస్తుందని మాత్రం నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అలాంటి ఈ ప్రోగ్రాంను మీరు ఎందుకు తీసుకోరు? ఒకవేళ మీరు తీసుకోకుంటే మీరు భవిష్యత్తులో లక్ష్మి వస్తుంటే డోర్ పెట్టుకున్న వారే అవుతారు. తీసుకున్న వారు మాత్రం డోర్ తీసి లక్ష్మీ మాతను స్వాగతించిన వారు అవుతారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీకంతా తెలుసు, మీ ఉన్న ఎక్స్పీరియన్స్లో మీరు ఏ ఏ రూపాంతరాలు చెందుకుంటూ ఏ ఏ వ్యవస్థ అవస్థ అనే విధంగా మీరు ముందుకొచ్చారో తెలుసు. ఇక్కడ మీరే బాస్, మీరే కర్త, కర్మ, క్రియ. మీరు టైం, మీ వర్క్, మీ ఇన్కమ్ మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి గొప్ప అవకాశాన్ని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని ఎక్స్పీరియన్స్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ మాత్రమే అర్హులని చెప్పుకుంటూ మీరు జోనల్ మేనేజర్గా, జోనల్ ఇన్ఛార్జీలుగా ఉండొచ్చు. ఇదే సందర్భంగా ఎంత ప్రోగ్రాం కూడా మీరు స్టేట్ కోఆర్డినేటర్స్గా ఉండేందుకు తెలంగాణకు ఒకరికి మాత్రమే అవకాశము, ఆంధ్రప్రదేశ్కు ఒకరికి మాత్రమే అవకాశము. ఈ రెండు అంటే జోనల్ ఇన్ఛార్జ్, జోనల్ మేనేజర్గా తెలంగాణ నుండి పదకొండు మందికి అవకాశము, జోనల్ మేనేజర్, జోనల్ ఇన్ఛార్జ్గా ఆంధ్రప్రదేశ్లో పదమూడు మందికి అవకాశము, స్టేట్ కోఆర్డినేటర్గా ఆంధ్రప్రదేశ్ నుండి ఒకరికి, తెలంగాణ నుండి స్టేట్ కోఆర్డినేటర్గా ఒకరికి అవకాశం ఉంది. ఈ పోస్టులకు ఈ వీడియో చూడగానే మా నెంబర్ అయిన nine eight four nine one three five double eight three నెంబర్కు మీరు కాల్ చేసి, వాట్సాప్ చేసి మీ రెజ్యూమ్, మీ డీటెయిల్స్ పంపించండి. ఆ తర్వాత మాకు కాల్ చేసి మాట్లాడండి. మేము మీ అందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. మేము పూర్తిగా ఆన్లైన్, ఆఫ్లైన్లో వర్క్ చేస్తాము. మీరు మా కాన్సెప్ట్ ఏంటంటే ఒక ఎంప్లాయీ కానీ ఒక వ్యాపారవేత్త కానీ పడుకున్నా మీకు ఇన్కమ్ జనరేట్ కావాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి తీసుకొస్తున్నాం మేము. అదే మా గిరఫ్తార్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క విధానము, ప్రోగ్రాము, డిజైనింగ్. మీరు ఢిల్లీలో ఉండి కూడా మీ వ్యాపారం చేసుకోవచ్చు, మీరు ఫంక్షన్లో ఉండి కూడా మీరు వ్యాపారం చేసుకోవచ్చు, మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా మీకు డబ్బులు సంపాదించవచ్చు, మీరు నిద్రపోయినప్పుడు కూడా మీరు డబ్బులు సంపాదించుకొని ఒక గొప్ప ప్రోగ్రామ్ను తయారు చేసింది గిరఫ్తార్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్. కాబట్టి ఈ యొక్క సంస్థలో మీరందరూ కూడా భాగస్వాములై ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న విద్యా వ్యవస్థను, ఒక భావి భారత పౌరులను ఒక మంచి మార్గంలో పయనింపచేసి మంచి సమాజాన్ని నిర్మించే దాంట్లో కూడా మీరు కూడా పాత్రలు కావాలని అయి మీ కుటుంబాన్ని మీరు కూడా బంగారు భవిష్యత్తులో రూపుదిద్దుకొని ఆర్థిక స్వావలంబనతో, ఆర్థిక పుష్కలత్వంతో ఒక ఈ కాంపిటీషన్ రోల్కి తగ్గట్టుగా మార్కెట్లో మీరు మీ స్థానాన్ని ఏర్పరచుకునేందుకు ఇది గొప్ప అవకాశం అని భావిస్తూ మీ అందరికీ మరోసారి welcome, స్వాగతం అని చెప్తూ, ఎంత తొందరగా వస్తే అంత ముందు వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్టం కూడా థర్డ్ పార్టీ ఎంక్వైరీ ద్వారానే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనము మన కంపెనీకి ముప్పై సంవత్సరాల బిజినెస్ ఎక్స్పీరియన్స్, ఎడ్యుకేషన్లో ఇరవై రక ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి ఈ యొక్క కొత్త డిజైన్తో పాటు మనము మిమ్మల్ని ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు కూడా సు మార్గము ఉంటుందని తెలియపరుస్తూ మీ అందరికీ మరోసారి స్వాగతం. Hurry up, wanted zonal officers and state coordinators by Giraftar Service Private Limited, organized by Infinito Educational Services, Telangana, Andhra Pradesh. Jai Hind.